మరో 3 నెలల్లో భారత్కు చమురు కష్టాలు తప్పవా? ఇరాక్, సౌదీ అరేబియాల తర్వాత భారత్కు చమురు ఎగుమతి చేసే అతిపెద్ద దేశం ఇరానే. జులైలో ప్రభుత్వ చమురు సంస్థలు ఇరాన్ నుంచి భారీ పరిమాణంలో చమురును కొన్నట్లు గత వారం వార్తలొచ్చాయి. కానీ నవంబర్ 4న ఇరాన్పై రెండో దశ ఆంక్షలు మొదలైతే భారత్కు ఆ దేశం నుంచి చమురు కొనే అవకాశం ఉండదు. దాంతో భారత్లో చమురు కొరత ఏర్పడుతుందేమోనని భయంగా నెలకొంది. ఇప్పటికే ఆ పరిస్థితులను అధిగమించేందుకు భారత్ ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇరాన్తో రూపీ రియాల్ ఒప్పందాన్ని భారత్ కుదుర్చుకుంది. ఫలితంగా ఇరాన్ ఉత్పత్తులను భారత్ కరెన్సీలోనే కొనే అవకాశం ఉంది. ఇరాన్తో వస్తు వినిమయ పద్ధతి అమల్లో ఉంది. దాని ప్రకారం చమురు తీసుకొని దాని బదులు ఇతర ఉత్పత్తులను అందించవచ్చు. కానీ ఈ పద్ధతులేవి నవంబర్ తర్వాత పనిచేయవు. ఆ నెలల్లోనే అమెరికా రెండవ దశ ఆంక్షలను అమలు చేయనుంది. అప్పుడు పరిస్థితి మరింత కఠినంగా మారుతుంది. ఆగస్టు 6 నుంచి మొదలయ్యే తొలి దశ ఆంక్షల్లో భాగంగా ఇరాన్ కరెన్సీ అయిన రియాల్లో అమెరికా డాలర్ను మార్చుకునే వీలుండదు. నవంబర్ 4న మొదలయ్యే రెండో దశ ఆంక్షలు నేరుగా ఇరాన్ చమురు ఉత్పత్తుల ఎగుమతిపైనే దెబ్బ కొడతాయి. ఇప్పటికే దేశంలోని చాలా ప్రైవేట్ సంస్థలు ఇరాన్ నుంచి చమురు దిగుమతులను తగ్గించేశాయి. ప్రభుత్వ సంస్థలు కూడా పాత ఒప్పందాలను వీలైనంత త్వరగా ముగించే ప్రయత్నం చేస్తున్నాయి. దాని ఫలితంగానే జూన్, జూలై మధ్య ఇరాన్ నుంచి భారీ స్థాయిలో చమురు దేశంలోకి దిగుమతి అయ్యింది. ప్రస్తుతానికి పరిస్థితి బాగానే ఉన్నా నవంబర్ తర్వాత ఇరాన్ నుంచి చమురును తరలించే ట్యాంకర్లను అమెరికా ఆపేస్తుంది. దాంతో అప్పటి నుంచి భారత్కు చమురు దిగుమతి చేసుకునే అవకాశం ఉండదు. అంతర్జాతీయ వాణిజ్యానికి కీలకమైన రీ ఎష్యూరెన్స్ పాలసీని కూడా నవంబర్ తర్వాత అమెరికా సంస్థలు నిలిపివేస్తాయి. ఫలితంగా భారత్ ప్రధాన చమురు మార్గాల్లో ఒకటి మూతబడిపోతుంది. ఈ పరిస్థితుల్లో వెనెజులా వైపు భారత్ చూడవచ్చు. కానీ ఆ దేశం పైన కూడా ఆంక్షలు అమలయ్యే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. దాంతో చమురు సరఫరాపై తీవ్ర ప్రభావం పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొరత నుంచి తప్పించుకోవడం ఎలా? ఇరాన్ నుంచి చమురును దిగుమతి చేసుకునే వెసులుబాటును భారత్ అమెరికాకు కల్పిస్తే చమురు కొరతను అధిగమించొచ్చు. కానీ ప్రస్తుతానికి ఆ విషయంలో అమెరికా వైఖరి మెత్తబడే అవకాశం ఉన్నట్లు కనిపించట్లేదు. కాబట్టి భారత్ ఈ విషయంలో ఆశావాహంగా ఉండడానికి లేదు. ప్రస్తుతానికి భారత్, ఇరాన్ల మధ్య సంబంధాలు మెరుగ్గానే ఉన్నాయి. కానీ ఆంక్షలు మొదలైతే ఇరాన్ నుంచి సరఫరా నిలిచిపోతుంది. దాంతో సంబంధాలు మెరుగ్గానే ఉన్నా వ్యాపారం ఎలా జరుగుతుందనేది ప్రశ్నార్థకంగా మారుతుంది. మరోపక్క అంతర్జాతీయ వాణిజ్యం అంతా అమెరికా డాలర్లలోనే కొనసాగుతుంది. అంతర్జాతీయంగా ఆ కరెన్సీనే ఎక్కువగా ఆమోదనీయం. కానీ భారత్ మాత్రం ఇరాన్తో రియాల్ రూపీ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. వస్తు వినిమయ వ్యవస్థకు రెండు దేశాలు అంగీకరించాయి. ఒకవేళ డాలర్లలో వ్యాపారం సాగించే వెసులుబాటు ఉన్నా భారత్ దానికి సిద్ధంగానే ఉంటుంది. కానీ ఆంక్షల ఫలితంగా సరఫరాను నిలిచిపోతే మొత్తంగా భారత్ ఇరాన్ వాణిజ్యానికి తెరపడొచ్చనేమని అభిప్రాయం అంతటా నెలకొంది. ఈ సమస్య నుంచి ఎలా గట్టెక్కాలనేది ప్రస్తుతం భారత్ ముందున్న సవాల్.